ఈ రోజు గిరిజనులను మతం మార్చడానికి వచ్చిన ముగ్గురు పాస్టర్లకి చెంచులతోనే బొట్టు పెట్టి సాగనంపడం జరిగింది మండలము బలిజేపల్లి బలిజేపల్లి చెంచుల నుంచి వచ్చి మత మార్పిడి చేస్తున్నారు ఇక్కడ వీళ్ళంతా మళ్ళీ ఎస్టీలు చెంచులు లంబాడీలు అని చెప్పుకునే వచ్చిన వ్యక్తులు వీళ్ళు ఏం చేయలేదంటే బైబుల్ పట్టుకున్నాను కానీ బొట్టు పెట్టుకోవడానికి బొట్టు పెట్టుకోండి అంత సంస్కారంగా ఉన్నారు బొట్టు పెట్టుకోవడానికి మీకేమన్నా ఇబ్బంది మీకు చదువుతున్నాం ఇప్పుడే చెంచుల్ని ఎవరైనా మతం మార్చడానికి వస్తే చెట్టు కేల కడతాము జాగ్రత్తగా ఉండండి మీ ఓల కోసం కృషి చేయండి అయ్యా ఏందయ్యా చేసేది కొంచెము చచ్చిపోయేటప్పుడు ఈ బాధ ఉంటది తెలుసా Ini soal yang bazuk tahu